భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు తెలుసుకోవాల్సిన ప్రాథమిక సమాచారము. ప్రస్తుతం మన భారతదేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఈమె పదిహేనవ రాష్ట్రపతిగా రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై ఐదు నుంచి బాధ్యతలు చేపట్టారు. ఈమె బీజేపీ పార్టీకి చెందిన అభ్యర్థి. జన్మించిన రాష్ట్రము ఒడిస్సా. ఈమె ఇంతకు ముందు జార్ఖండ్ రాష్ట్ర గవర్నర్గా కూడా బాధ్యతలు చేపట్టారు. మరి ప్రస్తుతం ఉపరాష్ట్రపతి ఎవరంటే జగదీప్ ధన్కర్. ఈయన రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఈయన పద్నాలుగవ ఉపరాష్ట్రపతిగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండు నుంచి వ్యవహరిస్తున్నారు. ఈయన కూడా బీజేపీ పార్టీకి చెందిన అభ్యర్థి. మరి ప్రస్తుతం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే సంజీవ్ ఖన్నా. ఈయన ఢిల్లీ ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇతను యాభై ఒకటవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరిస్తున్నారు. మరి మనకి పద్నాలుగవ ప్రధానమంత్రిగా శ్రీ నరేంద్ర మోడీ గారు వ్యవహరిస్తున్నారు. భారతదేశంలో తొలి రాష్ట్రపతి ఎవరంటే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. భారతదేశంలో తొలి ఉపరాష్ట్రపతి ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణ. భారతదేశంలో తొలి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే హెచ్జే ఖాన్.